నేను మాస్టర్ జ్ఞాన సూర్యుడను. నేను మహానాత్మను, మహాదాని వరదాని ఆత్మను, విశ్వ కళ్యాణకారి ఆత్మను, విశ్వ సేవాదారి ఆత్మను. నేను పూజ్య ఆత్మను. నేను ప్రకృతి జీత్ ఆత్మను, మాయాజీత్ ఆత్మను. నేను ఇష్ట దేవతను. ఈ విశ్వంలో ఉన్న సర్వాత్మలకు ఇష్టదేవిని, అష్టభుజధారిని, మహాలక్ష్మిని, దుర్గాదేవిని, పార్వతీదేవిని, మహాశక్తిని, శివశక్తిని. నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను. నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను. ఈ విశ్వంలో ఉన్న సర్వ మనుష్యాత్మలకు శాంతి, సుఖము, ఆనందము, ప్రేమ, పవిత్రత, జ్ఞానము, శక్తి యొక్క దివ్య కిరణాలు ఆత్మనైన నా ద్వారా వీరందరికీ కూడా చేరుతూ ఉన్నాయి. పరమాత్మని ఛత్రఛాయలో సురక్షితంగా ఉన్నారు. పరమాత్మని ఛత్రఛాయలో ఆత్మిక సోదర భావంతో, సుఖశాంతులతో, సర్వగుణ సంపన్నంగా, సంపూర్ణ ఆయురారోగ్యాలతో, సర్వ ఖజానాలతో సంతుష్టమణులుగా, నిశ్చయ బుద్ధిగా, నిశ్చింత చక్రవర్తులుగా పరమాత్మని ఛత్రఛాయలో శ్రేష్ఠ ఆజ్ఞాకారులుగా అయి ఉన్నారు. వారి వారి జన్మ జన్మల నుండి ఉన్న పాపకర్మలన్నింటినీ కూడా సమాప్తం చేసుకున్నారు. వారి వారి ధర్మబద్ధమైన మనోకామలన్నీ నెరవేర్చబడ్డాయి. ఓం శాంతి. సంపూర్ణ ఆరోగ్యవాన్ భవ, ఆయుష్మాన్ భవ, ప్రకృతి జీత్ భవ, మాయాజీత్ భవ, నిశ్చయ బుద్ధి భవ, దివ్య బుద్ధివాన్ భవ, సదా కల్పకల్పము విజయీ భవ. ఓం శాంతి, ఓం శాంతి.
ఈరోజు ప్రకాశమణి దాదీజీ యొక్క విశేషతలు మరియు అమూల్య శిక్షణలు. ఈరోజు ఆగస్టు 5, 2025 సంవత్సరంలో ఈరోజు అంటే ఈ నెలంతా కూడా ప్రతిరోజు ఒక అమూల్యమైన శిక్షణ అనేది ఉంటుంది. అలాగే ఈరోజు విశేషతలు: సదా నిమిత్తమావం యొక్క స్మృతి ద్వారా చింతలేని నిశ్చింత చక్రవర్తిగా ఉండేవారు. ప్రకాశమణి దాదీజీ ఎప్పుడూ నిమిత్త భావంగా ఉండేవారు. ఎప్పుడు కూడా ఆ పరమాత్మని స్మృతి ద్వారా చింతలేని నిశ్చింత చక్రవర్తిగా ఉండేవారు. దాదీజీ సదా చెప్తుండేవారు, నాకు పర్సనల్గా బాబా యొక్క వరదానం ఎప్పుడూ ఏ విషయంలో చింత ఆందోళన ఉండదు. అంటే ప్రతిరోజు ఆ స్వమాన స్థితిలో ఉంటూ కర్మలు చేస్తూ ఉండేవారు. కాబట్టి ఆ స్వమాన చింతనలో ఉండడం వల్ల ఆ దాదీజీకి ఎప్పుడు కూడా ఎలాంటి చింత అనేది ఆందోళన ఉండలేదు. ఎలాంటి వ్యర్థ చింతన కూడా ఉండలేదంట. చింత లేదు, అలాంటి వ్యర్థ చింతన కూడా లేదు. దానికి కారణం ఏంటి? మనమంతా నిమిత్తం, మన కోసం ఆలోచించేవారు బాబా కూర్చున్నారు. అది మన ఏ చింతలున్నా మన కోసం బాబా కూర్చున్నారు. మన షణ్ముఖంలో బాబా చూస్తారు, బాబా ఆలోచిస్తారు, మనం చింత చేయాల్సిన అవసరం లేదు అని నిశ్చింతగా కూర్చునేవారు. బాబా మీ యొక్క రచన మీరే చూసుకోవాలి. ఎప్పుడైతే చేసి చేయించేవారు బాబా బాధ్యత తీసుకున్నారో మనం కేవలం నిమిత్తమే. అది బాబా యొక్క రచన. మనం అందరం కూడా బాబా మన పిల్లలుగా చూస్తారు, మధురమైన పిల్లలు అంటారు. కాబట్టి పిల్లలకి ఎలాంటి కష్టం వచ్చినా తండ్రి చూస్తారు కదా, అలాంటి భావనలో అలాంటి నిశ్చయ బుద్ధితో దాదీజీ ఉండేవారు. మనం నిమిత్తము, మరి అటువంటప్పుడు ఎందుకు చింత చేయాలి? మనం ఇక్కడ కేవలం నిమిత్తంగా ఉన్నాం, చింత ఎందుకు చేయాలి అనుకునేవారు. ఏ విషయంలోనైనా ప్లాన్స్ చేయండి, సలహా తీసుకోండి, కానీ చింతలొద్దు బాబా అంటున్నారు. ఇక్కడ దాదీజీ ఏమంటున్నారు? పిల్లలు మీరు ఏదైనా కానీ ప్లాన్స్ చేసుకోండి.